National human rights ఆధ్వర్యంలో బ్రైట్ లైఫ్ ఆర్ఫనేజ్ లో గల చిన్నపిల్లలకు ఆరిలోవలో గల NHRPF కార్యాలయంలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం రీజనల్ ఇన్ఛార్జ్ కనకదుర్గ లక్ష్మి సమక్షంలో అనాథ పిల్లలకు ఒక నెలకు సరిపడా రేషన్ పంపిణీ మరియు పిల్లలకు అవసరపడే బుక్ స్టేషనరీ అందజేశారు. అనంతరం అనాథ పిల్లలకు మరియు వచ్చిన సభ్యులకు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా National Human Rights Protection Forum CEO TS Ramachandra Naidu హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో CEO Ramachandra Naidu మాట్లాడుతూ, హక్కుల మీద పోరాడుతూనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, NHRPF సంస్థ నుండి త్వరలో ఒక మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించబోతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో నేషనల్ హ్యూమన్ రైట్స్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Good afternoon, everyone. This is T.S. Ramachandra Naidu, Chairman and CEO, National Human Rights Protection Forum, జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ. ఈరోజు ప్రత్యేకంగా ఈ మీడియా సోదరుల సమక్షంలో ఈ ప్రెస్ మీట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, మా యొక్క హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ద్వారా అనేక విధమైన సేవా కార్యక్రమాలు అనేవి ఎప్పటికప్పుడు నిర్వహించబడుతూనే ఉన్నాయి. హక్కుల మీద మేము పోరాడుతూనే ఎప్పటికప్పుడు సేవా కార్యక్రమాల మీద కూడా మా పూర్తి దృష్టి అనేది మేము ఎప్పుడూ సారిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ విశాఖపట్నంలో గల మా ఆరిలోవ NHRPF బ్రాంచ్లో మా రీజనల్ ఇన్ఛార్జ్ దుర్గాలక్ష్మి గారి సారథ్యంలో ఈరోజు దాదాపు ఒక 30 మంది వరకు ఆర్ఫన్స్కి ప్రత్యేకంగా స్టేషనరీ కిట్స్, అలాగే ఫ్రూట్స్, స్నాక్స్, దానికి తోడు భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతే కాకుండా వాళ్ళకి నెలకు సరిపడా వాళ్ళకి కావాల్సిన గ్రాసం ఏదైతే ఉంటుందో, I mean వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ, వాళ్ళకి సంబంధించిన వాంటింగ్స్ కానీ ఇవన్నీ కూడా మా ఆర్గనైజేషన్ తరపు నుంచి మా మెంబర్స్ ద్వారా, అలాగే ప్రత్యేకంగా దుర్గాలక్ష్మి గారి ఆధ్వర్యంలో అరేంజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎప్పటికప్పుడు మేము ఈ సేవా కార్యక్రమాల్లో ముందుకెళ్తూనే వచ్చే నెలలో ఇదే ఆర్గనైజేషన్ తరపు నుంచి ఒక మెగా మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంప్లో థైరాయిడ్కి సంబంధించి కానీ, ఐ దీనికి సంబంధించి, అలాగే జనరల్ BP, sugar అన్నిటికి సంబంధించిన అన్నిటి మీద కూడా మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆర్గనైజేషన్ తరఫున ప్రతి జిల్లాలో ప్రతి ఉన్నాయి. సో నేను ప్రత్యేకంగా తెలియజేసేది ఏంటంటే, ఏ విధమైన సేవా భావంలో అయినా, సర్వీస్లో అయినా, అలాగే హక్కుల కోసం పోరాటంలో అయినా సరే అన్ని విధాలుగా మా NHRPF ఎప్పుడూ ముందుంటుందని చెప్పేసి ఈ మీడియా సమక్షంలో మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.